ఎడారిలో సెలయేర్లు, ఏప్రిల్ మూడవ తారీఖు. అగ్నిలో యెహోవాను ఘనపరచుడి. యెషయా గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం పదిహేనవ వచనం. ఇది ఒక ఆంగ్ల బైబిల్ తర్జుమా. అగ్నిలో లేక లోపల అనే చిన్న మాటను గమనించండి. శ్రమల్లో మనం దేవుణ్ణి ఘనపరచాలి. అగ్నిలో నడిచే తన పరిశుద్ధుల్ని కాలిపోకుండా దేవుడు నడిపించిన ఘట్టాలు కొన్ని ఉన్నప్పటికీ సాధారణంగా అగ్ని కాలుస్తుంది. అయితే ఇలాంటి సందర్భాల్లోనే మనం దేవుణ్ణి కీర్తించాలి. ఇదంతా మన మీదకి రప్పించడంలో మనపై ఆయనకున్న ప్రేమను, దయను విశ్వాసంతో తలచుకోవాలి. పైగా మనకు సంభవించిన ఈ ఘోర శ్రమ ద్వారా ఆయనకు ఘనత దక్కే అవకాశం వచ్చిందని నమ్మాలి. కొన్ని కొన్ని అగ్నిగుండాల్లోంచి వెళ్ళాలంటే అంతులేని విశ్వాసం కావాలి. అల్ప విశ్వాసం పనిచేయదు. అగ్నిగుండంలోనే మనకు విజయం చేకూరుతుంది. ఒక వ్యక్తిలోని నమ్మకం అంతా అతని కష్టకాలంలోనే బయటపడుతుంది. కొందరు మనుషులు మండే అగ్నిగుండంలో తోయబడ్డారు. ఎలా వెళ్లారో అలానే బయటకు వచ్చారు, వాళ్ళ చేతికి ఉన్న బంధకాలు తప్ప. కొన్ని అగ్నిగుండాల్లో ఎంత అద్భుతంగా తప్పిస్తాడు దేవుడు. వాళ్ళ శరీరాలకు గాయాలుండవు, కనీసం చర్మం బొబ్బలెక్కదు, వాళ్ళ వస్త్రాలు కమిలిపోవు, అగ్ని వాసన కూడా వాళ్ళనంటదు. అగ్నిగుండాల్లోంచి క్రైస్తవులు బయటపడవలసిన తీరు ఇదే. బంధకాలు తెగిపోవాలి, కానీ అగ్నిజ్వాలలు వాళ్ళనంటకూడదు. నిజమైన విజయం అంటే ఇదే. అస్వస్థతలో దానిని జయించడం, మరణశయ్యపై మరణం మీద విజయం సాధించడం, ప్రతికూల పరిస్థితుల్లో వాటిని ఓడించడం. నిజంగా చెప్తున్నాను, ఆవేదనలో మనల్ని విజేతలుగా చేసే శక్తి ఒకటున్నది. చేరవలసిన ఉన్నత స్థానాలు ఉన్నాయి. అక్కడ నుంచి క్రిందికి చూస్తూ మనం ఎక్కి వచ్చిన దారిని తలుచుకుని విజయగీతాలు పాడే చోటు ఉంది. మనం పేదలుగా ఉన్నప్పటికీ మనుషులు మనల్ని ధనికులుగా భావించేలా చేసే మార్గం ఉంది. మన పేదరికంలో ఎంతోమందిని ధనవంతులుగా చేయగలిగే పద్ధతి ఉంది. మన విజయ రహస్యం ఏమిటంటే మనల్ని ఓడించబోనుకున్న పరిస్థితిలో నిలిచి ఉండే విజయం సాధించడం. క్రీస్తు సాధించిన విజయం ఆయన పొందిన అవమానాల్లోనే. అలానే మన విజయం కూడా మనం పొందిన అవమానాల్లోనే దాగి ఉంది.
అనేకమైన ఇబ్బందుల్లో మునిగి ఉండి కూడా చురుకుగా ఉండే హృదయం కలిగి ఉన్న వాళ్ళని చూస్తే ఎంత ముచ్చటగా ఉంటుంది. భయంకరమైన శోధనల ఊబిలో కూరుకుపోయి కూడా జయశీలిగా బ్రతికే వాళ్ళ జీవితం ఇతరులకి ఎంత ఆదర్శప్రాయంగా, ప్రోత్సాహకరంగా ఉంటుంది. శరీరం అంతా నలగొట్టబడిన వసివాడని సహనంతో మెరిసిపోయే బాటసారిని చూస్తే ఎంత ఆదరణగా ఉంటుంది. దేవుడు మనకెప్పుడు తన కృపామృతాన్ని ప్రసాదిస్తాడన్న దానికి ఇవన్నీ ఎంత చక్కటి నిదర్శనాలు. ఇహలోకపు ఆధారాలన్నీ కూలిపోయినప్పుడు, బ్రతుకంతా అల్లకల్లోల సాగరమైనప్పుడు దేవుడు ఇచ్చే వింత సంతోషముందా నీకెప్పుడు? ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు కొన్నిసార్లు నిన్ను అగ్నిగుండాల్లో నెట్టాడని బాధపడుతున్నావా? కానీ దాని అంతం ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా? నీవు అగ్నిగుండంలో నుండి బయటకు వచ్చేటప్పుడు నీ శరీరానికి గాయాలుండవు, నీ చర్మం బొబ్బలెక్కదు, నీ వస్త్రాలు కమిలిపోవు, అగ్నివాసన కూడా నిన్ను అంటదు. కానీ నీకున్న సంకెళ్ళు తెగిపోతాయి. అదే క్రైస్తవ విజయం. అట్టి క్రైస్తవ విజయాన్ని నీవు కలిగి ఉండి క్రీస్తు వలె నీ అవమానాల్లోనే జయము పొందే కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.